V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఈ మధ్యకాలంలో విమానాలు కావచ్చు, లేకపోతే విమానాశ్రయాల్లో జరుగుతున్న ఇన్సిడెంట్స్ చాలా అంటే చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. దట్టు అమెరికాలో జస్ట్ ఒక 2-3 వీక్స్ నుంచి కూడా ఎన్ని విమాన ప్రమాదాలు జరిగినాయి అంటే ఒక 4-5 ఇన్సిడెంట్స్ వరుసపెట్టి. ఫస్ట్ ఏమో పూర్తిగా ఒక హెలికాప్టర్ అండ్ ఇంకొక విమానం ఒక నదిలో రెండు క్రాష్ అవ్వడం, నదిలో పడిపోవడం, మొత్తం అందులో ఉన్నటువంటి ఒక 60 నుంచి 65 మంది పూర్తిగా అందరూ చనిపోయిన పరిస్థితి. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఒక షాపింగ్ మాల్ మీద విమానం కూలిపోయింది, అందులో కూడా ఆల్మోస్ట్ అందరు చనిపోయిన పరిస్థితి. ఇట్లా వరుస పెట్టి ఏదో ఒక చోట విమాన ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. రీసెంట్లీ are ఈ కొన్ని గంటల క్రితమే మనం చూడొచ్చు విజువల్లో కూడా, ఇది కెనడాలో జరిగినటువంటి ఇన్సిడెంట్. ఇది ఇటీవల కాలంలో విమాన ప్రమాదాలు చాలా తరచుగా జరుగుతున్నాయి. ఇది ఎక్కడ జరిగిందంటే డెల్టా ఎయిర్లైన్స్కు సంబంధించిన విమానం కెనడాలోని టొరంటో పియర్సన్ విమానాశ్రయంలో ల్యాండ్ అవుతుండగా ఓ ప్రమాదం అయితే జరిగినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. మనం చూడొచ్చు, కెనడా I think full అంటే మంచు కురుస్తున్నట్టు ఉంది. ఆ విమానం అయితే పూర్తిగా ల్యాండ్ అవుతున్నటువంటి టైంలో మొత్తం టైర్స్ ఇగో పైనకు వచ్చేసినాయి, అంటే టోటల్లీ ఉల్టా అయిపోయింది. అందులో పూర్తిగా ఒక 80 మంది ప్రయాణం చేస్తున్నారు. మరి ఐస్ ఉంది కాబట్టి స్కిడ్ అయిందా, మరి రీజన్ ఏంటి అనేది కూడా పూర్తిగా కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. బట్ అక్కడనైతే ఫుల్ చలి వాతావరణం, జనరల్లీయే కెనడా కూల్గా ఉంటుంది. సో అట్లాంటి టైంలో మరి ఏం జరిగింది, టెక్నికల్ ఇష్యూ ఏమన్నా వచ్చిందా లేకపోతే ఇంకేమైనా జరిగిందా తెలియదు, కానీ పెద్ద ప్రమాదం అయితే తప్పింది. 80 మంది ప్రయాణికులు ఉన్నారు ఆ విమానంలో. పాపం వాళ్ళు అతి కష్టం మీద బయటకు వచ్చిండ్రు. ఇది ఎమర్జెన్సీ ఎగ్జిట్, అక్కడి నుంచి బయటకి ఎట్లా వస్తున్నారో మనం చూడొచ్చు. అండ్ పూర్తిగా రెస్క్యూ ఆపరేషన్ని కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. అక్కడ పూర్తిగా అంటే మంటలు అంటుకోకుండా ఉండడానికని పూర్తిగా స్ప్రే చేస్తున్న పరిస్థితి. అండ్ వీళ్ళందరూ కూడా ప్రయాణికులే, ఎట్లా దిగుతున్నారు, ఎట్లా బయటపడ్డారు, నిజంగానే బాల్ బాల్ బచ్చే అంటారు కదా, ఆ టైప్లోనే బయటకు వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది వ్యూ అంటే చాలా దూరం నుంచి కనిపిస్తున్న వ్యూ ఇది, ఎయిర్పోర్ట్కి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ ఎట్లా జరుగుతోంది ఏంటి అనేది ఈ వ్యూ. బట్ ఇంతకుముందు మనం చూసిన విజువల్ పూర్తిగా విమానం ఉల్టా అయిపోయిన తర్వాత ప్రయాణికులు ఎట్లా బయటపడ్డారు అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి. సో గాయపడ్డారు చాలామంది డెఫినెట్లీ, అంటే మొత్తం విమానమే ఉల్టా అయింది అని అంటే గాయాలు కాకుండా ఎందుకుంటుంది. సో 18 మంది అయితే గాయపడ్డారు అండ్ 80 మంది ప్రయాణిస్తున్నారు. ఆ టైంలో ఒక చిన్నారి కొంత ఇబ్బంది పడ్డట్టుగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ వాళ్ళని హుటాహుటిన హాస్పిటల్కి కూడా తరలించారు. ముగ్గురు పరిస్థితి ప్రస్తుతం అయితే క్రిటికల్గా ఉన్నట్టుగా చెప్తున్నారు. బలమైన గాలులే దీనికి కారణమని ప్రాథమికంగా ఒక అంచనాకైతే వచ్చిన పరిస్థితి. ఆ విమానం పూర్తిగా ఉల్టా అంటే తిరగబడే దృశ్యాలు పూర్తిగా సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్న పరిస్థితి. అండ్ ఆ విజువల్ చూసిన వాళ్ళు కూడా చాలామంది షాక్కి గురైనరు. ఎందుకంటే ఎంతో మంది చాలా జనరల్ అయిపోయింది విమానాల్లో ప్రయాణం చేయడం. అండ్ that అక్కడ ఎస్పెషల్లీ అమెరికా అండ్ ఇట్లాంటి కెనడా లాంటి ప్లేసెస్లో వైఫ్ ఎక్కడో జాబ్ చేస్తుంది, హస్బెండ్ ఇంకో చోట జాబ్ చేస్తూ ఉంటారు. వీకెండ్స్ are holidays వచ్చినప్పుడు చాలామంది చాలా యూజువల్లీ జర్నీ చేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి విమాన ప్రమాదాలు చూసినప్పుడు మాత్రం చాలా అంటే చాలా భయం వేస్తుంది ఎవరికైనా సరే. బట్ ఇక్కడ ఏంది అని అంటే ప్రాణాలైతే ఎవరికి కూడా ప్రాణ నష్టం అయితే ఇప్పటి వరకు అయితే జరగలేదు. బట్ ఆ ఇన్సిడెంట్ సోషల్ మీడియాలో చూసినప్పుడు కానీ, ఇప్పుడు ఆ ప్రయాణికులు పాపం బయటకు వస్తున్నటువంటి విజువల్ కానీ చూసినప్పుడు మాత్రం ఎవరైనా సరే అరే మనం కూడా జర్నీ చేసినాం కదా, మనమే అంటే ఎవరిదైనా సరే అక్కడ మనం ఉంటే ఎట్లా అనేది కూడా ఊహించుకుంటాం కదా. జనరల్లీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అదే చేసి ఉంటారు. సో ఇది కెనడాలో జరిగినటువంటి ఇన్సిడెంట్. ఈ విజువల్ అంతా కూడా కెనడాలో జరిగిన ఒక విమాన ప్రమాదానికి సంబంధించిన ఇన్సిడెంట్ అది. సో 80 మంది ప్రయాణికులు చాలా సేఫ్గా బయటకు వచ్చిండ్రు. ముగ్గురు పరిస్థితి సీరియస్గా ఉంది. ఇప్పుడు విమాన ప్రమాదం అనగానే నేను ఫస్ట్ ఇంతకుముందు చెప్పినట్టుగా అమెరికాలో జరిగిన వరుస ఇన్సిడెంట్స్ ఈ మధ్య కాలంలో ఎక్కడెక్కడ ఏంది అనేది నేను క్విక్గా చెప్పే ప్రయత్నం చేయబోతున్నా. సో గడిచిన 3 వారాల్లో 4 ప్రమాదాలు జరిగినాయి అమెరికాలో. జనవరి 29న వాషింగ్టన్ సమీపంలో ఓ విమానం ఆర్మీ హెలికాప్టర్ ఢీకొట్టడంతో 67 మంది చనిపోయినరు. ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు కూడా మిగిలిలే, 67 పీపుల్ చనిపోయినరు. 2 రోజుల తర్వాత అంటే 29 తర్వాత 31న అగైన్ జరిగింది. ఫిలడెల్ఫియాలో ఓ రవాణా విమానం కూలిపోయింది. అందులో 6 మెంబర్స్ ఉండే అందరు చనిపోయినరు. మళ్ళా ఫిబ్రవరి 9న అలస్కాలో చిన్న విమానం ఒకటి సముద్రంలో కూలిపోయింది. ఒక్కరు కూడా మిగిలే, అందరు చనిపోయారు. పైలట్ సహా విమానంలో 10 మంది ఉంటే వాళ్ళందరూ కూడా ప్రాణాలు కోల్పోయినారు. ఫిబ్రవరి 11న రన్ వేపై ల్యాండ్ అయ్యే క్రమంలో ఓ ప్రైవేట్ జెట్ అదుపు తప్పి ఒకరిని మరణించారు. గత 3 వారాల్లో అమెరికాలో 4 విమాన ప్రమాదాలు జరగగా మొత్తం టోటల్గా ఈ 4 ఇన్సిడెంట్స్లో 85 మంది చనిపోయినారు. సో వరుస పెట్టి అమెరికాలో ఇన్సిడెంట్స్ జరిగినాయి. కొన్ని కొన్ని మరి ఏందో తెలియదు, కొన్ని ఇన్సిడెంట్స్ వస్తే ఒకటేలాగా అవే ఇన్సిడెంట్స్ వస్తాయి జనరల్లీ కూడా మనం చూస్తూ ఉంటాం. సో ఇట్లనే అమెరికాలో కూడా జరిగింది అనుకున్నటువంటి టైంలోనే ఈరోజు కెనడాలో జరిగింది. మరి ఏమైంది, ఇట్లా విమాన ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, వరుస పెట్టి ఎందుకు జరుగుతున్నాయి అనే చర్చ పెద్ద ఎత్తున నడుస్తుంది. ఈరోజు కూడా శంషాబాద్ విమానాశ్రయంలో కూడా ఇట్లనే కొంత టెక్నికల్ ఇష్యూ వచ్చింది. ల్యాండ్ అయ్యే క్రమంలో కొంత రన్వే మీద ల్యాండ్ అయ్యే క్రమంలో కూడా కొంత ఇబ్బంది అయింది. విమానం కొంతసేపు చక్కర్లు కొట్టడం, ఆ తర్వాత సేఫ్గానే ల్యాండ్ అయింది. సో వరుసగా ఇట్లా టెక్నికల్లీ కావచ్చు ఆర్ ఇట్లా మరీ ఎక్కడంటే అక్కడ కూలిపోవడం, రన్వే దగ్గర ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగడం, మరి వరుస పెట్టి ఎందుకు జరుగుతున్నాయి ఏంది అనేది కూడా చాలామంది చర్చించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. టెక్నికల్లీ ఎక్కడన్నా ప్రాబ్లం వస్తోందా, లేకపోతే ఈ విమానాల్లో మరి ఏం జరుగుతోంది, వెదర్ ఏమన్నా సహకరించట్లేదా? ఎందుకంటే ఈ క్లైమేట్ చేంజెస్ కూడా ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా జరుగుతున్నాయి. మరి దానివల్ల ఏమైనా జరుగుతుందా? ఇట్లా different different opinions or different different doubts అయితే అందరికి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. బట్ సేఫ్ కెనడాలో ఈరోజు అయితే ఒక విమానం మొత్తం ఉల్టా పల్టా అయిపోయినా సరే ఎవరైతే చనిపోలేదు, ప్రాణ నష్టం ఎక్కడ జరగలేదు. 80 మంది ఇందులో ప్రయాణం చేస్తున్నారు. అందరూ సేఫ్, ఒక ముగ్గురు పరిస్థితి కొంత క్రిటికల్గా ఉంది అని మాత్రమే చెప్తున్నారు.